ఉంది కదా.
రెండు పలుతుంది.
ఇది ఎన్ని పందాలు ఆడింది? రెండు.
ఒక రెండు జత.
ఇది జతనా రెండు? అది నాలుగు వచ్చిందా?
నాలుగు వచ్చింది అది.
ఇది నాలుగు ఉంది, ఇది రెండు. రెండు పళ్ళు. అది
రెండు బండ్లు.
ఎన్ని పందాలు ఆడినావు?
మూడు
మూడు పందాలు ఆడినావు. ఎన్ని ప్లేసులు తీసినాయా?
వచ్చినాయి.
ఎన్ని ప్లేసులు వచ్చినాయి?
చిన్న ప్రజల్లో మూడో ప్రైజు. ఇది అది పోయినా ఎవరది?
పసుపల అప్ప ఇది మాదారం.
ఫస్ట్ వాళ్ళు మాదారం. మాదారం
వెల్దుర్తి పక్కల మాదారమా?
అదే ఈడ గాల తిన్న
ఇది గారదిన్నె
గాలి
మాదారం.
వెల్దుర్తి పక్కల మాదాపురం కదా ఇది. మాదాపురం ఇది ఉంది వెల్దుర్తి పక్కల.
మాదారం మాదాపురం.
మాదారం అబ్బా, జల్దుర్గం దాటితేనే మాదారం.
మాదాపురము మాదారం అది.
మాదారం మాదారం మాదాపురం అంటే ఇట్లా పోతుంది మళ్ళా.
సైజ్ ఎంత ఉంది ఇది? సైజ్ ఎంత ఉంది?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది ఉందా?
ఎప్ప మా ఇంట్లో ఎక్కువ
రెండు జతగా అమ్ముతావా, సింగిల్ సింగిల్గా అమ్ముతావా? అక్కడ రా, దగ్గరికి రా, ఇక్కడికి రా.
దగ్గర పోయి చెప్పు అబ్బా, నువ్వు ఎట్లా దూలు చేస్తున్నావు ఎట్లా
ఏం చెప్పు? యా ఎట్లా ఎట్లా అయితే అమ్ముతా.
జత అమ్ముతావా, సింగిల్గానే అమ్ముతావా? ఎట్లనే అమ్ముతావు.
దాని రేటు దానికి, దీని రేటు దీని
ఆ డబ్బా కట్టుకునేది కట్టుకొని చెప్పు.
ఆ.
లేడు పో.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఇస్మాయిల్.
ఇస్మాయిల్. నక్కవానిపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఇరా ఇక్కరా. ఎంత చెప్పినావు రేటు? రెండు రెండు కలిపి ఎంత చెప్పినావు
అదో ఎక్కడ రాజు
చెప్పు.
ఎక్కడ ఇట్టంటాడు?
చెప్పనా? చెప్పు అప్పుడే, నీ ఎద్దులు కదా, నీ కోడలు కదా.
అనా అద్దుగో రైట్ నాయనా,
నాలుగు నాలుగు నాలుగు
నాలుగు చెప్పినావు.
నాలుగు వాళ్ళు ఒకటి రెండు వాళ్ళు.
ఇది నాలుగు బోళ్ళు, అది రెండు బోళ్ళు, నాలుగు చెప్పినావు.
అది లెక్క.
ఓకే, అంతే చెప్తే అయిపోయా.
నక్కలపల్ల డోన్ మండలం అని చెప్పు.
నక్కవానిపల్లి, నక్కవానిపల్లి అనేది
నక్కలపల్లె డోన్ మండలం,
నక్కవాగుపల్లి.
నక్కవాగుపల్లె.
నంద్యాల జిల్లా.
జరుగు.
డాక్టర్ గోపాల్ చెప్పు, రాటు గోపాల్ చెప్పు.
కర్నూలు లేవైంది ఇప్పుడు మళ్ళా మళ్ళీ
పోయిందా? వేసినారా?
ఇంకా ఆధార్ మార్చలేదులే.
ఆధార్ ఏంది? ఆల్రెడీ ఆధార్ అనేది కర్నూలు.
ఆధారం ఉండేదే కర్నూలు,
యాడివేడు
కొత్త బియ్యం కార్డులు వచ్చినది కూడా కర్నూలే.
దాని బాధ దీంతోనే కానీ దాని బాధ.
చెప్పు మొబైల్ నెంబర్ చెప్పు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఎనిమిది ఇరవై తొమ్మిది డెబ్బై ఐదు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఎనిమిది ఇరవై తొమ్మిది డెబ్బై ఐదు.
నువ్వు ఏదా నీకు తెలుగు పెట్టదు ఊకే.
ఒకసారి పట్టుకొని తిప్పు, కాళ్ళని చూద్దాం ఎట్లా నడుస్తుందో.
దగ్గరవరా, ఎరికిరా ఎరికిరా ఎరికిరా. అట్లా.
అటవా అటవా రోడ్డు ఎంటవా రోడ్డు ఎంటవా
నో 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 ఇటు తిప్పు నాకు, దొరనే తిప్పు, దొర దొరనే తిప్పు, ఇదల్లే తిప్పు ఇట్లా చూద్దాం.
భయ్యా రోడ్డు ఎంటవా.
గిట్ట మీరు దూరం పోండి. మంచి అంత మూడు అడగనే ఎత్తుకుంటాను.
ఓయ్
అట్లా ఒక సాపు నడిపి
అలా కనపడదు, సాపు నడిపినంటాడు.
అంతా బాగున్నాయి కదా, వైగాలేం లేవు కదా.
చూసుకో కానీ పోరుకల్లో వెళ్దామకి మా కూతురు ఇచ్చినా బా పోలికలకి నాకు మెచ్చిన
అటనా?
ఏం లేవు.
చూడు, ఏం తప్పులేవా?
కోట్లోకి వచ్చి
దాని దాని
ఇంకో సాపు నడిపానా?
గుద్దవగల కొట్టుకుంటా వన్నావు.
జానట
జరు ఇంకో సాపు నడిపి చూద్దాం. రెండులో యాది హుషారు బాగా, యాది బాగా పోతుంది?
అదే
అదే బాగుతుందా? రెండు పళ్ళదే బాగా పోతుంది?
రెండు బాగోతాయిలే, రెండు బాగోతాయి.
రెండు బాగుతాయా?
అట్ట అట్ట అట్ట
కాళ్ళని బాగున్నాలే, తిప్పురా.
సకన్ లట్టు సకన్ లట్టు.